స్పీకర్పై కోర్టు ధిక్కార చర్యలు తీసుకోండి. మన తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలో గెలిచి పది మంది కాంగ్రెస్ పార్టీలో పోయారు. దానికి సంబంధించినటువంటి వార్త ఒకసారి చదివి ఏం జరగబోతుంది, మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందా తెలంగాణలో అంటే వందకు వంద శాతం ఉప ఎన్నిక వస్తున్నాయి. అవి ఏవేవి వస్తాయో ఒకసారి చెప్తాం మీకు. ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇవాళ పోలింగ్ జరుగుతుంది, పద్నాలుగు తారీఖు రిజల్ట్ వస్తుంది. దాంట్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే, నవీన్ యాదవ్ గెలిస్తే మళ్ళీ ఒక రెండు ఉప ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ ఉప ఎన్నికలు మరి ఎన్నికల్లో నవీన్ యాదవ్ గెలవకుండా బీఆర్ఎస్ గెలిస్తే ఉప ఎన్నికలు రావిగా చెప్తా, దాని గురించి చెప్తా. ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణలో కావాలనే తాత్సారం, సుప్రీంకోర్టు తీర్పును నిర్లక్ష్యం చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కోర్టు ధిక్కరణ పిటిషన్, పది మందిని అనర్హులుగా ప్రకటించాలంటూ రిట్ పిటిషన్. అత్యవసర విచారణకు నిరాకరించిన సుప్రీంకోర్టు, నేను రిటైర్ అయితే సుప్రీంకోర్టు బంద్ కాదు కదా సిజేఐ. అయితే ఒక్కసారి మనం చూద్దాం, జూబ్లీహిల్స్ ఎన్నికల వల్ల ఎంత జరిగింది చూద్దాము. ఒకటి స్థానిక సంస్థల ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు ఒకటి. రెండు, ఈ అనర్హత పిటిషన్ పై విచారణ. అనర్హత ఎమ్మెల్యేలు ఉన్నారు కదా పది మంది, ఇది బీఆర్ఎస్ టు కాంగ్రెస్ పోయిన వాళ్ళు వాళ్ళు అన్నట్టు. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇరవై తారీఖు నోటిఫికేషన్ వస్తుంది. ఇరవై నుండి ఇరవై తారీఖు లోపు నోటిఫికేషన్ వస్తుంది స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి. MPTC, ZPTC Congress గెలిస్తే జూబ్లీహిల్స్లో పద్నాలుగు తారీఖు వచ్చేటువంటి రిజల్ట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిస్తే స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ నవీన్ యాదవ్ గెలవకుండా బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే రెండు నెలల నుండి మూడు నెలల వరకు రెండు నుండి మూడు నెలల వరకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడే అవకాశం ఉంటాయి. రాసి పెట్టుకున్నారు. ఇక అనర్హత పిటిషన్ సంబంధించి పది మంది ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో, ఇక పది మంది, ఈ పది మంది ఎమ్మెల్యేలో పది ఉప ఎన్నికలు వస్తాయంటే రావు. ఏమొస్తాయంటే రెండో లేదా మూడో. ఏది వస్తుంది? ఒకటి ఖైరతాబాద్ వస్తుంది, రెండు స్టేషన్ గన్పూర్, మూడు భద్రాచలం. ఈ మూడో వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే వీళ్ళు రెడ్ అండ్ దొరికిపోయారు వీళ్ళు. ఏంది? ఖైరతాబాద్ దానం నాగేందర్, దానం నాగేందర్ ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా గెలిచిండు. సారీ బీఆర్ఎస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గెలిచిండు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి సికింద్రాబాద్ ఎంపీగా దానం నాగేందర్ పోటీ చేసి ఓడిపోయిండు. కాబట్టి ఇక్కడ ఆయన ఎన్నికల అఫిడవిట్ ద్వారా దొరికిపోయిండు. కాబట్టి ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వస్తుంది వందకు వంద శాతం, దాంట్లో క్లారిటీ. రెండోది స్టేషన్ ఘన్పూర్లో ఉన్నటువంటి కడియం శ్రీహరి, కడియం తన బిడ్డ ఈయన గెలిచింది బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిండు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి తన బిడ్డకు ఎంపీ టికెట్ తెచ్చుకుండు. బీఆర్ఎస్ పార్టీలో డిక్లేర్ చేసినా అది కాదని పోయి మళ్ళీ కాంగ్రెస్ పోయి కాంగ్రెస్లో ఎంపీ టికెట్ తీసుకొచ్చి గెలిపించిండు. ఆ ఎన్నికల ప్రచారంలో అన్ని తానే కండువలు వేసుకుని ఆ మీటింగ్లలో పాల్గొని చేయి గుర్తుకే ఓటేయాలి అని చెప్పేసి ఆ వీడియోలు ఫోటోలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో స్టేషన్ ఘన్పూర్లో కూడా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది. ఇక భద్రాచలం తెల్లం వెంకట్రావు, తెల్లం వెంకట్రావు కూడా నేను కాంగ్రెస్లో చేరిన revanth reddy ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో అనేటువంటి మాటలు వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి, ఆయన వేసుకున్నటువంటి కండువా ఉంది, ఇవన్నీ ఎవిడెన్స్. ఈ ముగ్గురు మీద వేయబడే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు స్పీకర్ ఎందుకు నాన్స్తున్నాడు? ఏదో ఒకటి చెప్తే అయిపోతుంది కదా. సుప్రీంకోర్టు కూడా స్పీకర్కి ఏం చెప్పింది? ఈ విషయం మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోగలరు అని చెప్పి సూచనలు చేసింది స్పీకర్కి. అయినా స్పీకర్ ఇప్పుడు ఎందుకు ఎందుకు కాలయాపన చేస్తున్నాడు అంటే, ఇగో ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక పద్నాలుగు తారీఖు రిజల్ట్ వస్తే ఇందులో కాంగ్రెస్ గెలిస్తే ఈ మూడు ఉప ఎన్నికలు వస్తాయి, మూడు లేదా రెండు ఉప ఎన్నికలు వస్తాయి. ఇక్కడ గెలవకపోతే మళ్ళీ దాన్ని వాయిదా వేసుకుంటూ కొంచెం ముందు తీసుకుపోతున్నారు. ఎందుకు? గెలిస్తే ఆ జోష్లో కూడా ఇవి కూడా గెలుస్తాయి. జూబ్లీహిల్స్ ఎన్నికల మీదనే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఆధారపడి ఉన్నాయి. ఇగో ఈ అనర్హత పిటిషన్ సంబంధించి రెండు లేదా మూడు కాన్స్టిట్యున్సీలలో ఎన్నికలు కూడా వాయిదా పడ్డాయి. నవీన్ యాదవ్ గెలిస్తే స్థానిక సంస్థల ఎన్నికలు అవుతాయి, ఈ మూడు నియోజకవర్గాల ఉప ఎన్నికలు కూడా జరుగుతాయి. ఇంకో ఇది క్లారిటీ. ఖైరతాబాద్ సారీ జూబ్లీహిల్స్ ఎన్నికలతోటే స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ అనర్హత పిటిషన్ వల్ల ఏర్పడేటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా ముడిపడి ఉన్నాయి. కాబట్టి మరి పద్నాలుగు తారీఖు నాడు ఏం జరగబోతుంది, రిజల్ట్ ఎవరికి వస్తుందో చూద్దాం. రైట్.